చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చాలా హడావుడి చేసి చాలా పబ్లిసిటీ ఇచ్చుకొని దావోస్ పర్యటనకి వెళ్ళారు. పెట్టుబడులు లక్షల కోట్లు తెచ్చేస్తామని చెప్తూ, కానీ 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు కనీసం 40 క్రోర్స్ కూడా పెట్టుబడులు తీసుకురాకపోవడం నిజంగా సిగ్గుచేటు. ఇది కూటమి ప్రభుత్వం తాలూకా వైఫల్యమని క్లియర్గా అర్థమవుతూ ఉంది. అసలు మొదటి రోజే లోకేష్ గారు రెడ్ బుక్ అమలు చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పడం అంటే ఏ పారిశ్రామికవేత్త ఎక్కడికి వస్తారు? అసలు ఎప్పుడైనా రెడ్ కార్పెట్ వేసి వాళ్ళని ఆహ్వానిస్తే వస్తారు, కానీ రెడ్ బుక్ అమలు చేస్తున్నాము అని చెప్తే పారిశ్రామికవేత్తలు ఎందుకు వస్తారు? పారిశ్రామికవేత్తలు ఒక రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే వాళ్ళు ఇక్కడ శాంతి భద్రతలు బాగుండాలి, అలాగే మౌలిక సదుపాయాలు ఉండాలి, వాళ్ళకి ఒక స్థిరమైన ప్రభుత్వము, అలాగే సేఫ్టీ ఇచ్చే ప్రభుత్వము ఉండాలి. కానీ పారిశ్రామికవేత్తల్ని ఇక్కడ భయపెట్టుస్తూ ఉంటే వాళ్ళు ఎందుకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వచ్చి పెట్టుబడులు పెడతారు? గతంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ పర్యటనకు వెళ్ళి 1,00,000 రూపాయలకు, 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. 1,26,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అలాగే విశాఖపట్నంలో గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో తీసుకుంటే 13.5 లక్షల కోట్ల ఎంఓయూలు చేపించడం జరిగింది.